So fish మార్కెట్లో కూడా డిమాండ్ ఎక్కువగా ఉంది. ఒకసారి చూద్దాం ఏమంటారో. ఎలా ఉంది సార్ ఎఫెక్ట్, ఎలా ఉంది bird flu effect?
Bird flu effect యాక్చువల్గా మన స్టేట్లో ప్రజెంట్ అదర్ డిస్ట్రిక్ట్స్లో కనిపిస్తుంది. చాలా వరకు చాలా లక్షల్లో కోళ్ళు చనిపోవడం జరిగింది. ఆ దృష్ట్యా ఇప్పుడు చేపలు రిమైనింగ్ వాటి ఫుడ్ కోసం జనాలు కొంచెం డిమాండ్ పెరిగిందనమాట. సో ఆ నేపథ్యంలో మనం fish market దగ్గర ఈరోజు క్రౌడ్ బాగుంది. అందులోనే ఈరోజు సండే కాబట్టి మనకి ఎక్కువగా కనిపిస్తుంది. మన nellore అంటేనే ఫుడ్, భోజన ప్రియులు ఎక్కువ కాబట్టి మనకి యాక్చువల్గా nellore లో ఫుడ్ బాగుంటుంది అన్ని విధాలుగా. అందులో ఎస్పెషల్లీ చేపలు, అందులో గెండి, బొచ్చు, సో మెనీ ఫిషెస్ మనకి టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయి కాబట్టి సో మనం ఈరోజు ఈ బర్డ్ ఫ్లూ కొంచెం దాన్ని అవాయిడ్ చేసి, చికెన్ అవాయిడ్ చేసి చేపల మీదకి అందరూ దృష్టి మళ్ళీందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అంటే సాధారణంగా తీసుకుంటే నెలలో మీరు మీ వరకు తీసుకుంటే చికెన్ ఎన్ని రోజులు తినేవాళ్ళు?
నేను chicken weekly twice weekly twice తినేవాళ్ళం.
okay,
సో ఈ సీ సీజన్ బాగాలేదు కాబట్టి పిల్లలకి మళ్ళీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ రాకూడదు కాబట్టి మనం కొంచెం ఫిష్ అనేది ఫిష్ వైపు మనం మనం తీసుకోవడం జరుగుతుంది అంతే.
ఫిష్ వైపు మటన్ వైపు మారారు.
ఓకే,
ఓకే, సో ఈ వీక్లీ వైజ్ కూడా మనం ఫిష్ వైపు వెళ్ళిపోతున్నాం.
ఖచ్చితంగా వెళ్ళొచ్చు, జనాలు కూడా వెళ్తేనే బెటర్. ఎందుకంటే యాక్చువల్గా ఇంకా సీ ఫుడ్ తింటే ఇంకా బెటరు. కానీ nellore లో ఒక నానుడు ఉంది, యాక్చువల్గా సీ ఫుడ్ తింటే జబ్బులు బయటపడతాయి అంటారు, కానీ అది చాలా రాంగ్. అది నా దృష్టిలో అది చాలా రాంగ్. సముద్రం చేప అనేది చాలా మంచిది. అయోడిన్ కానీ మనకి పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం అన్నీ దొరుకుతాయి దాంట్లో. సో చేపలు తినడం అనేది బెటర్. అందులోనే మనకి నేను పోలీస్ కానిస్టేబుల్కి పనిచేస్తున్నాను, nellore ఎస్పీ ఆఫీస్లో పనిచేస్తున్నాను.
మీరు బేసిక్గా ఏం చేస్తుంటారు?
నా పేరు కిషోర్.
ఓకే కిషోర్ గారు, ఇంకా ఫిష్ వైపు వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
హ్యాపీగా యాక్చువల్గా అయితే ప్రజెంటు కోళ్ళకి ఇంజెక్షన్స్ చేసి లేకపోతే మెడి ఏదో మెడిసిన్స్ ఇచ్చి వాటిని విపరీతంగా తొందరగా పెరుగుదల గ్రోత్ వచ్చేలా చేసి దాన్ని మార్కెట్లో తీసుకురావడం జరుగుతుందని వార్తల్లో చదవడం జరిగింది. సో అవి కంట్రోల్ చేయగలిగితే అధికారులంతా దాన్ని కంట్రోల్ చేసి న్యాచురల్గా దాన్ని ఏదైతే పర్టికులర్ పీరియడ్ ఏదైతే ఉంటుందో ఆ పీరియడ్లోనే అవి గ్రోనప్ అయ్యి మార్కెట్లోకి వచ్చి వాటిని తింటే మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉండవని అనుకుంటున్నాను.
సో bird flu effect అయితే nellore లో భారీగా ఉంది,
ఉంది, ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక్కడనే కాదు, almost of state wide.
State wide కనిపిస్తుంది. సో అదనమాట మొత్తంగా స్టేట్ వైడ్ కూడా ఎఫెక్ట్ కనిపిస్తుందని. మార్కెట్ లోపలికి వెళ్దాం, చేపల మార్కెట్లో వెళ్ళి అక్కడ పరిస్థితి ఎందుకు చూద్దాం.
సో ఎట్లా ఉంది ఎఫెక్ట్, ఎలా ఉంది బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ ఎలా ఉంది?
నెల్లూరులో అయితే ఏమి లేదన్నా, నెల్లూరు జిల్లాలో ఏమీ లేదు. విపరీతంగా కోళ్ళని తినేస్తున్నారు.
ఇప్పుడు ఈ చేపల మార్కెట్ పరిస్థితి ఏంది? రేట్లు ఎట్లా ఉన్నాయి చేపల మార్కెట్లో?
చేపల మార్కెట్లో రేట్లు బీభత్సంగా ఉంటాయి. ఆదివారం అయితే మనిషి కస్టమరు పాత కస్టమర్ చూడరు, వాళ్ళ రేటు వాళ్ళదే. ఏ కాడికి మనిషిని దోచుకొని తినేస్తున్నారు.
ఎంత అమ్ముతున్నారు చేపలు మామూలుగా? ఎంత ఉండాలో ఎంత అమ్ముతున్నారు?
ఇక రేట్ అనేది వాళ్ళు చెప్పాలి కదా. మనమైతే వాళ్ళు రెండు వందలు అంటారు, నూట యాభై అడుగుతాం, రాదంటారు, పక్క కొట్టుకు వెళ్ళిపోతాం.
రేట్లు అయితే బీభత్సంగా ఉన్నాయి.
నిజంగా దోచుకుంటున్నారు జనాలు జనాలు ఐదు వందలు తీసుకొస్తే ఏమి మిగలటం లేదు. ఓనర్స్ అట్టే ఉన్నారు, క్లీనింగ్ చేసేవాళ్ళు విపరీతంగా దోచుకుంటున్నారు. మనిషి మనిషి కాడ యాభై వంద వసూలు చేస్తున్నారు. క్లీనింగ్ విపరీతమైన దో దోచుకుంటున్నారు.
ఎట్లా ఉందన్న డిమాండ్ ఎట్లా ఉంది?
ఆదివారం రెండు రేట్లు పెంచేస్తారు ఆటోమేటిక్గా.
బాగా తింటున్నారా?
బాగా తింటున్నామంటే మేము వారం ఒకసారి ఏదో ఒకటి ఏదైనా మా
చికెన్కి నుంచి బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ ఇటు మళ్ళిందా?
అవును, ఇటే ఇటు వస్తున్నారు, పబ్లిక్ వస్తున్నారు బాగా. చికెన్ చికెన్ కొంచెం తక్కువ అయిపోయింది,
తగ్గింది. మీరు మామూలుగా చికెన్ వారానికి ఎన్ని రోజులు తినేవాళ్ళు, ఇప్పుడు పరిస్థితి ఏంది?
మేము తగ్గించేసాం చాలా.
ఎట్లా ఉందన్న బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ ఎట్లా ఉంది?
జనాలు ఏం కనిపించలేదు నాకు తెలిసి. చికెన్ రేటు కొంచెం తగ్గినట్టున్నాయి కానీ పర్వాలేదు, బాగానే. పెద్ద ఎఫెక్ట్ అయితే ఇక్కడైతే లేదు సిటీలో.
మీరు మీ విషయం తీసుకుంటే వారానికి ఎన్ని రోజులు తినేవాళ్ళు, ఇప్పుడు ఎన్ని రోజులు తింటున్నారు ఎఫెక్ట్ తర్వాత?
వారానికి ఒకసారి, మేము అప్పుడు ఒకసారి తినేది, వారానికి ఒకసారి, ఆదివారం మాత్రమే.
ఇప్పుడు చేపలు తింటున్నారా చికెన్ తింటున్నారా?
చేపల కోసం వచ్చాను.
సో ఎలా ఉంది ఎఫెక్ట్, ఎలా ఉంది బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ ఎలా ఉంది?
బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ బాగానే ఉందండి. ఓన్లీ ఫిష్లే తింటున్నాం మేము. త్రీ వీక్స్ నుంచి ఫిషే తింటాం, వారానికి టూ టైమ్స్.
అంటే గతంలో పోల్చుకుంటే గతంలో వారానికి ఎన్ని రోజులు తినేవాళ్ళు చికెన్, ఇప్పుడు ఫిష్ ఎన్ని రోజులు తింటున్నారు?
వారానికి ఒక రోజే తినేవాళ్ళం చికెను, కానీ ఇప్పుడు ఫిష్ వారానికి టూ టైమ్స్ తింటున్నామండి. ఆరోగ్యపరంగా కూడా ఫిష్ తినటమే మంచిదని నా అభిప్రాయం. చికెన్ కన్నా ఫిషే better. Okay okay thank you.
So మొత్తానికి ఆల్మోస్ట్ చాలామంది చెప్పింది ఏంటంటే ఫిష్ వరకు రేట్లు పెరగకపోయినా కూడా లోపల కటింగ్ ఏదైతే చేస్తారో వాళ్ళు మాత్రం దారుణంగా రోట్లు రేట్లు అయితే సో మొత్తానికి చాలామంది చెప్పింది ఏంటంటే ఫిష్ వరకు తీసుకుంటే రేట్లు పెద్దగా పెరగకపోయినా కూడా డిమాండ్ అయితే పెరిగింది ఫిష్కి. చికెన్ తగ్గించేసాము, వారానికి రెండు సార్లు మూడు సార్లు చికెన్ తినేవాళ్ళము. ఆ చికెన్ తగ్గించేసి దాని బదులు ఫిష్ తీసుకెళ్తున్నాము. మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి దీని మీద ఎక్కువగా డిపెండ్ అవుతూ ఉన్నామని చెప్పి చెప్తున్నారు. అలాగే మటన్ తీసుకుంటే మటను వెయ్యి రూపాయల వరకు, అంటే ఎనిమిది వందల నుంచి ఉండే మటను ఇప్పుడు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు. దాని మీద అయితే ఎఫెక్ట్ పడింది. అలాగే జీవాలు కూడా తక్కువ శాతంలో రావడం వల్ల కూడా ఎఫెక్ట్ పడిందని అటు వ్యాపారులు చెప్తున్నారు. ఇక్కడ ఎస్పెషలీ ఈ మార్కెట్ తీసుకుంటే మాత్రం fish market లో చేపల ధరలు ఏవైతే ఉన్నాయో దానికంటే కూడా కటింగ్ చేసే వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు అనే విధంగా చెప్తూ ఉన్నారు. అక్కడైతే రేట్లు ఎక్కువ కలెక్ట్ చేస్తూ ఉన్నారు, దాన్ని తగ్గిస్తే బాగుంటుంది, కటింగ్ చేసే వాళ్ళు అయితే నిలబెట్టి వసూలు చేస్తున్నారు అంటున్నారు. ఫిష్ రేట్లు మాత్రం పెద్దగా ఏం పెరగలేదు. అయితే వాస్తవంగా బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ అయితే కనిపిస్తుంది. బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ వల్ల చికెన్ తినే వాళ్ళ సంఖ్య అయితే దాదాపుగా తగ్గిందని చెప్పి చెప్పవచ్చు. మిగతా వరకు తీసుకుంటే ప్రత్యామ్నాయమైనటువంటి చేపలు మటన్ మీద పడ్డారు. మటన్ కొంచెం కాస్ట్లీ కాబట్టి చేపల మీద అయితే ఎక్కువగా డిమాండ్ చేపలకు పెరిగిందని చెప్పి చెప్పొచ్చు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, nellore.